తిరుపతి జిల్లా సత్యవేడు మండలంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో మండల విద్యాశాఖ అధికారులు రవి ఉషా అధ్యక్షతన మండలంలోని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన నిర్వాహకులకు ఒక రోజు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు.
అందరూ మీరందరూ కూడా చాలా గొప్ప వాళ్ళు మా దృష్టిలో. ఆ, ఈ మీటింగ్, ఈ ట్రైనింగ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, మేము అన్ని వండుతున్నాము, రోజు పెడుతున్నాము పిల్లలకి. ఆ, ఏంటి ఈ ట్రైనింగ్ ద్వారా మాకేంటి, మేమేం నేర్చుకోవాలి కొత్త విషయాలు అనేది మీకు ఒక డౌట్ అనేది మీకు ఉండొచ్చు. అంటే ఇక్కడ ఏం లేదమ్మా, మీరందరూ నిజంగా మీరు చాలా గొప్ప, మీరంతా ఎక్స్పీరియన్స్ చెప్పారు. ఎన్నో సంవత్సరాల నుంచి స్కూల్లో పిల్లలకి చక్కగా వండి పెడుతున్నారు. అందుకు నిజంగా మీకు ఆ, మనస్ఫూర్తిగా మేము అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాకపోతే ఇప్పుడు మనకి ప్రతిరోజు కొన్ని మార్పులు అనేవి జరుగుతున్నాయి. సో కాలానుగుణంగా మనం కూడా మారడం జరగాలి. ఎందుకంటే కొన్ని ఒకప్పుడు మనం పిల్లలకి ఉగ్గు పెట్టేవాళ్ళు, ఇప్పుడు సెర్లాక్ పెడుతున్నారు. ఆ? సో చాలా మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఆ? ఒకప్పుడు మనము బిస్కెట్లు ఏమనంటే మనం ఇంట్లో చేసుకునే ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు డైరీ మిల్క్లు, బోర్బన్లు, ఏవో బిస్కెట్లు చాలా వచ్చున్నాయి, అవన్నీ పిల్లలు తింటున్నారు. సో అలాగా చాలా కాలంలో చాలా మార్పులు వచ్చున్నాయి. అందుకు తగ్గట్టుగా మనం కూడా మారి మనం కూడా ఎలాంటి ఫుడ్, ఎలాంటి ఆహారం అనేదానికి పిల్లలకి పెడితే మంచిది. మా కుటుంబంలో ఒకరిద్దరికి వండడానికి మేము రోజు చాలా బాధపడుతూ ఉంటాము. ఈ రోజు అమ్మ ఏ కూర వండాలి, ఈ రోజు నచ్చుతుందా లేదా, పిల్లలు తింటారా లేదా, ఇలా బాధపడుతూ ఒక రోజు.